శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం పూర్ణిమ నాడు ఉండేటటువంటి మాసానికి శ్రావణ మాసం అని పేరు. శ్రవణ నక్షత్రం చంద్రుడికి సంబంధించింది. చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు మూడు ఉన్నాయి: రోహిణి, హస్త, శ్రవణం. రోహిణి పూర్ణిమ నాడు చంద్రుడి దగ్గర ఉండదు కనుక రోహిణి పేరుతో ఒక మన్ ఒక మాసం లేదు. అలాగే హస్త కూడా, హస్త పేరుతో ఒక మాసం లేదు. ఒక్క శ్రవణ నక్షత్రానికి సంబంధించి శ్రావణ మాసం మాత్రం ఉంది. కనుక చంద్రుడి యొక్క అనుగ్రహం కావాలి అంటే, చంద్రుడి యొక్క ప్రభావం మనకి సానుకూలంగా కావలసినంత ఉండాలి అంటే శ్రావణ మాసాన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంది. అందుకని శ్రావణ మాసం చాలా విశిష్టమైంది. ఆ శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనుకున్నాం కదా. చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం ప్రాధాన్యం కలిగినటువంటి మాసం. ఈ మాసంలో ఏం చేసినా చంద్రుడు తృప్తి పడతాడు. చంద్రుడి యొక్క తృప్తి మనకి అవసరం కూడా ఉంది. అందుకని ఈ మాసం చాలా విశిష్టమైందిగా చెప్పుకుంటాం మనం.